శోభితా ధూళిపాళ నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగింది. ఈ వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ తర్వాత ఎన్నో విషయాలు ఒకటి దాని తర్వాత ఇంకొకటి సోషల్ మీడియాలో రకరకాలుగా చెప్పుకుంటూనే ఉన్నారు. మరోపక్క నాగార్జున గారు కూడా నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లికి సంబంధించిన విషయాన్ని ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలతో షేర్ చేయడం అందరికీ ఆసక్తికరంగా మారింది. మరి ఎప్పుడైతే తాను నాగ చైతన్యతో పెళ్లికి సిద్ధపడి పెద్దల అంగీకారంతో ఎంగేజ్మెంట్ చేసుకుందో, మరి యాక్ట్రెస్ శోభిత మొట్టమొదటిసారిగా ఎంగేజ్మెంట్ తర్వాత నాగ చైతన్య గురించి తన ప్రేమ గురించి బయటపెట్టిన ఓ షాకింగ్ నిజమేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. శోభితా ధూళిపాళ విషయంలోకి వెళ్తే ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఈమె కూడా రెండు వేల పదమూడులో మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకున్న తెలుగు అమ్మాయి. స్వచ్ఛమైన తెలుగు మాట్లాడే తెలుగింటి ఆడపడుచుగా తెనాలిలో పుట్టి ఆ తర్వాత వైజులో వైజాగ్లో పెరిగి ముంబైలో చదువుకొని ఇక మోడల్గా రాణించింది. ఆ తర్వాత ముంబైలో చదువుకొని మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకొని మోడల్గా ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమ్ని సంపాదించుకుంది. ఓ పక్క మోడల్గా రాణిస్తూనే మరో పక్క ఇటు హాలీవుడ్లోనూ తెలుగులోనూ తమిళ్ పలు భాషల్లో యాక్ట్రెస్గా రాణించింది. తెలుగులో గూఢాచారి, మేజర్ వంటి సినిమాలలో నటించి అలరించింది. అయితే నాగ చైతన్య శోభిత మధ్య స్నేహం ఏర్పడడం రెండేళ్ల నుంచి జరిగింది. వీళ్ళు రెండేళ్లుగా ప్రేమలో పడి స్నేహం ఆ తర్వాత పెద్దల అంగీకారంతో పెళ్లికి ఒప్పుకున్నారు. అయితే తన ఎంగేజ్మెంట్ తర్వాత తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ శోభిత వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఏంటయా అంటే, తన కాబోయే భర్త తన నాగ చైతన్య గురించి మాట్లాడుతూ, మా అమ్మ ఇక ఇప్పటి నుంచి నీకు కూడా అమ్మవుతుంది, ఇక మా నాన్న ఎప్పటి మాదిరిగానే నీతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు మనిద్దరి మధ్య ప్రేమ ఎలా పుట్టింది, అసలు మనిద్దరం ఎప్పుడు కలుసుకున్నాము, ఇప్పుడు ఎలా అయిపోయామంటే ఎప్పటికీ విడిపోనంతగా కలిసిపోయాము, ఎప్పుడు ఇలాగే కలిసి ఉంటామని కోరుకుంటున్నాను అంటూ నాగ చైతన్యతో కలిసి ఉన్న ఫోటోలని తన ఎంగేజ్మెంట్ తర్వాత ఎమోషనల్ అవుతూ పెట్టిన ఆ పోస్టు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే మరోపక్క శోభిత కూడా ఎన్నో బ్రాండ్స్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తుండటంతో ఈ మధ్య కాలంలోనే ఆమె ఎంగేజ్మెంట్ తర్వాత రణ్వీర్ కలిసి చేసిన ఓ కండోమ్ యాడ్ కూడా వెలుగులోకి వచ్చింది. ఇక ఆ కండోమ్ యాడ్లో శోభితాని చూసిన ప్రతి ఒక్కరూ మరి పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి యాడ్స్లో శోభిత గారు నటిస్తారా, ఇది అక్కినేని కుటుంబానికి ఎలాంటి అభ్యంతరం లేదా అంటూ కమెంట్స్ పెట్టడం మొదలుపెట్టారు. ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో చిలువలు పలువలు అవ్వడం సినిమా వాళ్ళకి సంబంధించింది సర్వసాధారణం కావడంతో లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.